Welcome to J seven T V news. అభిమానంతో ఏర్పాటు చేసుకున్న ఫ్లెక్సీలలో అభిమానం అన్న నాయకుల ఫోటోలు పెట్టుకోవడంలో తప్పులేదని మాజి కార్పొరేటర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆర్ష మల్లేశం అన్నారు. కరీంనగర్ మైత్రి హోటల్ కాన్ఫరెన్స్ హాల్లో మాజీ కార్పొరేటర్లు సిరిల్లా ప్రసాద్, గంటా శ్రీనివాస్, లింగంపల్లి శ్రీనివాస్, దళిత సంఘాల నాయకులు సుద్దాల లక్ష్మణ్ తదితరులు కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ ఆర్ష మల్లేశం మాట్లాడుతూ హిందూ పండుగలలో అతిపెద్ద పండుగ అయిన వినాయక చవితి సందర్భంగా జరిగే గణేష్ నిమజ్జనం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్రావు అభిమానులు ఏర్పాటు చేసుకున్న ఫ్లెక్సీలలో ప్రోటోకాల్ ప్రకారం డీసీసీ అధ్యక్షుని ఫోటో ఏర్పాటు చేయలేదని కొంతమంది దళిత సంఘాల నాయకులు చేసిన రాద్ధాంతానికి వివరణిస్తూ కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్రావు అభిమానులు మొన్న జరిగిన గణేష్ నిమజ్జనం సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డిలతో పాటు మంత్రుల ఫోటోలు కూడా ఫ్లెక్సీలలో ఏర్పాటు చేశారని, కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేని దళిత సంఘాల నాయకులు డీసీసీ అధ్యక్షుడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఫోటో ఫ్లెక్సీలలో లేదని నిరసన తెలపడంలో అంతర్యమేమిటో అర్థం కావడం లేదన్నారు. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్రావు పత్రికాముఖంగా వివరణ కూడా ఇవ్వడం జరిగినా కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేని కొంతమంది దళిత సంఘాల నాయకులు ఈ విషయం రచ్చ చేయడం సరికాదన్నారు.
పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సంవత్సరానికి ఒక్కసారి హిందూ సాంప్రదాయం ప్రకారంగా మనము ఒక ఉప్పెనల, ఒక ఉత్సవంలా జరుపుకునేటువంటి వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా ఉత్సవంలో మరి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కుటుంబం కుటుంబం అంటే మన ఆదర్శ ఆదిష్టాన వర్గం ఢిల్లీలో ఉంటుంది. మనకు ఒక నాయకుడు మల్లికార్జున ఖార్గే, రాహుల్ గాంధీ. అటువంటి తరుణంలో మన రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు, అలాగే మన జిల్లాలో మనకు జిల్లా అధ్యక్షులుగా కవ్వంపల్లి సత్తన్న గారు, టౌన్ ప్రెసిడెంట్గా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు. మరి ఈ తరుణంలో ఇవాళ ప్రతి ఒక్కరికి ఫ్యాన్స్ అనేది ఇది కామన్, మనం అందరం గమనించాలి.
మరి కాంగ్రెస్ పార్టీలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఫ్యాన్స్ ఉంటారు. ఆ ఫ్యాన్స్ అభిమానాలను, అభిమాన సంఘాలను మనము వ్యతిరేకిస్తే అది ప్రజా ఉద్యమం తిరిగైతుంది. మనం ఎప్పుడు కూడా దాన్ని పాటించవలసిన అవసరం ఉన్నది. కానీ ఇక్కడ ఒక వర్గాన్నో, ఒక మతాన్నో, ఒక గ్రూపునో ఏదో ఒక సందర్భంగా మనం విమర్శించి వాళ్ళను ఒక మాటని, వీళ్ళను ఒక పక్కకు కూకుండా పెట్టాలి, ఇంటి బయట ఉంచి లేకుంటే లోపల రమ్మని నాకు నచ్చినవన్నీ నేను పిలుచుకొని మాట్లాడడం, మర్యాద ఇవ్వడం ఇది సమాజం కాదు, సమాజం ఒప్పుకోదు. కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్గత విభేదాలు మా పార్టీలో మేమే పరిష్కరించుకుంటాం. ఈ వేరే వాళ్ళు వచ్చి, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేని వాళ్ళు వచ్చి, మేము పార్టీకి సంబంధం లేనటువంటి వచ్చి మమ్ముల కించపరిచారు అంటే నిన్ను ఎక్కడ కించపరిచారు, ఎవరు కించపరిచారు? ఒకవేళ కించపరిస్తే, నిన్ను కించపరిస్తే మమ్ములను కూడా కించపరిచినట్టే అని మేము కూడా భావిస్తాం. ప్రోటోకాల్ ఇష్యూ అయితే కాంగ్రెస్ పార్టీ దానికి ఒక వర్గం ఉంటుంది, దానికి ఒక అధిష్టాన వర్గం ఉంటుంది, వాళ్ళు పరిష్కరించుకుంటారు. దాని మీద యువజన సంఘం అనేది వాళ్ళు వాళ్ళు ప్రేమతోని వాళ్ళు ఖర్చు పెట్టుకొని వాళ్ళ వినాయకుడు కాడ వాళ్ళు ఫ్లెక్సీ కొట్టించుకుంటే అది కూడా ప్రోటోకాల్ కిందికి రాదు. ఇది ఒక దేవుని ఉత్సవాల సందర్భంగా ఎక్కడ కానీ ఏ వాడల కానీ వాళ్లకు నచ్చిన రీతిలో వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టుకుంటారు. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు, ప్రభుత్వం ప్రోటోకాల్ కాదు. కాబట్టి దీన్ని మనమందరం గ్రహించాలి. మనము హోదాలో ఉన్నాము, మనం ఇక్కడ ఉన్నాము, దీని వెనుక ఏంది, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఈ వ్యవహారం అంతా దేని కొరకు జరుగుతా ఉన్నది? ఎవరు వచ్చినా ఎవరున్నా కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద సముద్రం. సముద్రం అంటే దాని సముద్రము ఎలా ఉంటది మీకు తెలుసు. ఇప్పటి వరకు అరవై ఐదు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అంటే ఎన్నికలు జరగబట్టి కరీంనగర్ శాసనసభలో మూడు సార్లు మూడు దఫాలుగా మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఒకసారి చొక్కారావు, ఒకసారి నల్బంచ్ కొండయ్య, ఒకసారి సత్యనారాయణరావు. మరి కాంగ్రెస్ పార్టీలో ఈ అంతర్గత విభేదాలు చేయబట్టే కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది. ఇప్పటికైనా పెద్దలు గ్రహించాలి. మీరు గ్రహించకుంటే ఇది వర్గ పోరాటం కాదు, నీకు నాకు భూమి పంచాయతీలు కాదు, నీకు నాకు జాగ పంచాయతీలు కాదు, నీకు లేవు వేరే పంచాయతీలు లేవు.
కానీ వేరే వాళ్ళు వచ్చి మీరు అమ్ముడు పోయినరు, మీరు ఇటు పోయినరు, మీరు ఆడ తిన్నారు, మీరు ఈడ తాగినరు అనుకుంటా ఈడ వర్గాలను విభజించే కార్యక్రమాలు చేయొద్దు. అందరు కరీంనగర్ శాసనసభ లోపల అందరు కలిసిమెలిసి ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చి కరీంనగర్ ధర్నాలు చేసుడేంది, కరీంనగర్ అది చేసుడేంది? మేము కరీంనగర్ లేమా? మేము వంద మంది కాదు, వెయ్యి మంది కాదు, డప్పులు కాదు, ఏదంటే అది ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ దాకా చేయగలుగుతాం మేము. మాకు ఆ బలగం ఉన్నది ఇక్కడ కూకున్న వాళ్ళంతా. ఇది కాదు కదా మీరు చేసేది వ్యవహారం. మనం ఒక పద్ధతి ప్రకారంగా దానికి రాజేందర్ రావే కారణం అయితే రాజేందర్ రావు ఒక ప్రెస్ నోట్ ఇచ్చిండు. ఆ ప్రెస్ నోట్లు ఇది అందరూ కూడా ప్రోటోకాల్ పాటించాలని చెప్పి ప్రెస్ లో వచ్చింది, పేపర్లో వచ్చింది. వచ్చిన దాన్ని దాన్ని సద్దుమణిగినాక మళ్ళీ వాళ్ళ చూడండి మీరు కరీంనగర్ మొత్తంలో కరీంనగర్ మొత్తంలో ఇటువంటి ఫ్లెక్సీలు ఉంటాయి. మరి దీంట్లో ప్రోటోకాల్ లేదా? అరే ఒక్కొక్కరు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నోళ్ళు మా దేశ భారతదేశ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారిది కూడా మాకు మాకు ఆ ఫోటో కాల్ పెట్టకుండా ఆయన ఫోటో పెట్టారు. అది తప్పు కదా? ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు గవర్నమెంట్ ప్రోగ్రామ్ అప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రోటోకాల్ పాటించవలసిందే. ఇది పాటించకుంటే అక్కడున్న నాయకులది తప్పు. ఆ తప్పు సరిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కానీ దీన్ని గాలిపోయే కంప ఏదో చేసినట్టు దీన్ని ప్రతిసారి దీన్ని ఒక ఇష్యూ చేసుకుంటూ మాట్లాడు, ఏం సమాజం, ఏం సమాజం? కాంగ్రెస్ పార్టీకి దీనికి ఏం సంబంధం? కాంగ్రెస్ పార్టీలో మేము ఉన్నాం, మీకు మీకేదైనా ఇబ్బంది కలిగినప్పుడు మాకు కూడా ఇబ్బంది కలిగిన, మన మన కులానికి ఇబ్బంది కలిగినప్పుడు అందరికీ ఇబ్బందే. మరి మిమ్మల్ని గౌరవించినప్పుడు మీరు కూడా గౌరవంగా ప్రతి ఒక్కరిని దగ్గర తీసుకోవాలి, మాట్లాడాలి, చేయాలి. మీరు కూడా ఏదైనా తప్పు జరిగితే ఇట్లా ఇంకోసారి జరగద్దని చెప్పాల్సిన బాధ్యత మీకున్నది ఎవరైనా కానీ. కానీ వెనుక ఉండి ఎవరో నడిపించుడు ఇది మంచి పద్ధతి కాదు. కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే మంచిగా లేదు. మాకు మా జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు గౌరవనీయులు ఇప్పుడు శ్రీధర్ బాబు గారు ఒక మంత్రిగా ఉన్నారు, పొన్నం ప్రభాకర్ గారు మంత్రిగా ఉన్నారు, వడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మంత్రిగా ఉన్నారు, మరి విప్పుగా ఇప్పుడు ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు, మేడిపల్లి సత్యం గారు ఉన్నారు, మరి జిల్లా అధ్యక్షులుగా మా కవ్వంపల్లి సత్తన్న గారు ఉన్నారు, మరి ఇక్కడ కరీంనగర్లో టౌన్ ప్రెసిడెంట్ గా మరి కోమటిరెడ్డి నరేంద్ర గారు. వాళ్ళు చేసే కార్యక్రమాలలో మేము అన్నింటిలో అటెండ్ అవుతున్నాం, వాళ్ళు వ్యతిరేకం కాదే. మరి వీళ్ళందరూ కూడా సమయం పాటించి పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతో మేము కూడా జరిగిన ఇష్యూను అద్దంలో పెట్టి చూడకండి దయచేసి మా సోదరులకు అందరికి కూడా నేను చెప్తా ఉన్నాను. ఇది మీరు వంద మంది అంటే మేము రెండు వందల మంది అంటే, మీరు వెయ్యి మంది అంటే మేము రెండు వేల మంది అంటే, మీరు పదివేల మంది అంటే మేము ఇరవై వేల మంది అంటాం, దేనికి కూడా తగ్గట్టు ఉంటుంది. దయచేసి మీరు సమన్వయం పాటించి మీరు అందరూ కూడా దీన్ని ఫోటో కాల్ తిరిగా ఫోటో కాల్లా దాంట్లో ఫోటోలు పెట్టలేదని మాత్రం ఇష్యూ చేయకండి. ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం కాదు. ఒక వినాయకుని నిమజ్జనం కార్యక్రమం తొమ్మిది రోజులు జరిగే నవరాత్రి లోపల ఎవరి యూత్, ఎవరి అభిమాన సంఘం వాళ్ళు కొట్టించుకున్న దానికి మనం దాన్ని ఇష్యూ చేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ప్రోగ్రాం అవుతుంది. మరి ఆ ప్రోగ్రాంలో కూడా బండి సంజయ్ని కూడా గౌరవించాలి, గవర్నమెంట్ ప్రోగ్రామ్ అది. మరి గంగుల కమలాకర్ ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయనను కూడా గౌరవించాలి. అది ఇష్యూ. ఇక్కడ గవర్నమెంట్ ప్రోగ్రాం కాదు, గంగుల కమలాకర్ ఫోటో పెట్టుకొని కొట్టించుకుంటారు, దానికి తప్ప. బండి సంజయ్ ఫోటో పెట్టుకొని కొట్టుకుంటారు తప్ప. నీ ఫోటో పెట్టుకుంటారు, నా ఫోటో పెట్టుకుంటారు, ఎవరి ఫోటో ఇష్టం వచ్చిన వాళ్ళు పెట్టుకుంటారు. ఆయన లీడర్ కాకుండా అక్కడ ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఆయన ఫోటో పెట్టుకుంటారు. గవర్నమెంట్ ప్రోగ్రామ్ కును దీనికి సంబంధం లేదు, దీన్ని ఇష్యూ చేయకండి. ఒక హిందూ సమాజానికి మంచిది కాదు ఇది. హిందువులంతా ఘనంగా జరుపుకునే పండుగకు అందరం స్వాగతించవలసిందే, అభిమాన సంఘాలను కూడా గౌరవించవలసిందే, మరి యువసేనలు కూడా గౌరవించవలసిందే. మనం ఇది సమన్వయం పాటించి మిత్రులారా, మీరు కూడా తప్పు చేసిందని కాదు, మీకు ఏదో ఒక ఆలోచన ఉంటే ఆ ఆలోచన తప్పు ఆలోచన, దాన్ని మర్చిపోండి. మీరు దయచేసి మీరు అన్యగా భావించకుండా అందరం కలిసికట్టుగా దళితులను అవమానపరిస్తే నేను దళితున్నే, ఇక్కడ ఊకున్న వాళ్ళు కూడా అందరు దళితులే, అందరికి కూడా అవమానం జరిగినట్టే, మేము కూడా ఊకోం. కానీ అది ఎక్కడ జరిగింది, మీకు ఏడ అవమానం జరిగింది అది చెప్పాలి. ఫోటో పెట్టకుంటే అవమానమా? అది కాదు కదా. ఇది ఇష్యూ చేయవలసిన అవసరం లేదు కదా. దయచేసి మీరు గ్రహించాలి. ఇది ఎన్నవా పెద్ద మనసుతో గ్రహించి అందరం కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోయే విధంగా మనం కాంగ్రెస్ పార్టీని బలపరచాలి. కాంగ్రెస్ పార్టీ బలపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికలలో ఘన విజయం సాధించాలని చెప్పి అందరు కోరుకొని ముందుకు నడదామని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను.